అయ్యా కేటీఆర్ సారు, కొత్త ఏడాదిలో మీ కొత్త మాటల దుకాణం తెరువుండ్రి.
క్యాలెండర్లు, డైరీలు మారుతూ ఉన్నాయి, క్యాలెండర్లో తేదీలు మారుతూ ఉన్నాయి, సంవత్సరాలు మారిపోతూ ఉన్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎన్నో ఆశలతో ఓట్లేసిన ప్రజల జీవితాల్లో మాత్రం గత రెండు సంవత్సరాలుగా ఎలాంటి మార్పు రాలేదు. ఇంకా ఏమైనా మార్పు వచ్చింది అంటే
ఈయనరా ఏమంటుండో, మార్పు రావాలనని చేయి పార్టీ వాళ్లకు ఓట్లేసిన జనాల జీవితాల్లో ఏం మార్పు రాలేదని అనబట్టే. అయ్యా మాజీ మంత్రి కేటీఆర్ సారు, మరి కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రంలో మీ కారు పార్టీ వస్తే కామన్ పబ్లిక్ కష్టాలు పోయి వాళ్ళ బాధలు వాపుతారని మీ నాయన కేసీఆర్ సార్ను కూడా రెండు మాటల ముఖ్యమంత్రిని చేసి మీ బీఆర్ఎస్ పార్టీని గద్దె మీదకి ఎక్కిస్తే మరి మీరు ఏం మార్పు తెచ్చిండ్రు సారు? మీరు జనాల బతుకుల్లో ఏం వెలుగులు నింపిర్రు? నిరుపేదలకు మీరు ఏం వెలగబెట్టిండ్రు? మీ ఏలుబడి రాకముందు మీ కారు పార్టీ లీడర్లు ఆస్తిపాస్తులు లేకుండా ఉండే. అదే అధికారంలోకి వచ్చినాక వందల కోట్ల రూపాయలు ఏనంగొచ్చే ఫామ్ హౌజులు కట్టుకుంటారే, పార్టీలు చేసుకుంటారు. బంగారు తెలంగాణ చేస్తామని చెప్పుకుంటా తెలంగాణను తెర్రు తెర్రు చేస్తిరి. ఇప్పుడు మీరు ఇట్లా మార్పు వస్తుందని ఆశపడ్డారని అంటుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టే అనిపిస్తున్నది. అయినా మీ లీడర్లు ఎవ్వరు సుధపూసలు కాదు. అధికారంలో ఉన్నప్పుడు ఓ మాట, అధికారంలో లేనప్పుడు ఓ మాట మాట్లాడు మీ రాజకీయం లీడర్లకు రాజకీయంతో పెట్టిన విద్య అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.